ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే హంసవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్ అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా అడ్వాన్స్గా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ లయకారకుడైనటువంటి మహాదేవుడి యొక్క కృప కటాక్ష వీక్షణలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, మకర రాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి బుధ శుక్ర రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారికి విశేషంగా వ్యయంలో చతుర్గ్రహ సంచార స్థితితో ప్రారంభమయ్యి అష్టమి తిథి ఎందుకు పంచగ్రహ సంచార స్థితితో ఉంటూ ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితితో ఉన్నప్పుడు దోషాన్ని తొలగించుకొని అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైనటువంటి నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి రాశిలోనే శని భగవానుడు అర్ధాష్టమ గురు సంచార స్థితి పన్నెండు సంవత్సరాల తర్వాత ఇలా జరగడం వలన ఒక్కొక్కసారి మీ జీవితము ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. నేను ఇంత కష్టపడుతున్నాను, ఏమీ సాధించలేకపోతున్నాను. ఒకప్పట్లో నా దగ్గర ధనం ఉన్నప్పుడు అనేక మందికి సహాయం చేశాను, కానీ నా దగ్గర నాకేదైనా అవసరం అనిపిస్తే కనీసం మాట సహాయం చేసేవారు కూడా ఎందుకు కనిపించట్లేదు అనేటువంటిది సమాజం పైన అసహ్యం, బంధుమిత్రు స్నేహితులపైన కోపం, అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకి ఆలోచన కలుగుతూ ఉంటుంది. కానీ ఇది తాత్కాలికమే అని మీకు తెలిసినను గ్రహ సంచార స్థితి అనుకూలంగా లేనప్పుడు ఇది నా ఒక్కడికే జరుగుతుంది, ప్రపంచంలో ఎవరికి జరగట్లేదు అన్న భావన మీకు కలుగుతూ ఉంటుంది. ఎన్నడూ లేనటువంటి విధంగా వ్యయంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కళత్రతకారకుడు శుక్రుడు, నరదృష్టి వాసుదృష్టి కారకుడు రాహు సంచారం చేయడం వలన ప్రధానంగా గుర్తు పెట్టుకోవాల్సిన అంశము అమావాస్య తిథి ఎందున, అష్టమి తిథి ఎందున కొత్త పనులు ప్రారంభించకపోవడం, దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, షేర్లలో పెట్టుబడులు పెట్టకపోవడం, అప్పులు ఇచ్చి పుచ్చుకునే విధానానికి దూరంగా ఉండి తీరాలి. లేకపోతే భారీగా నష్టపోవడం, వాహన ప్రమాదాలు, యంత్ర ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో కూష్మాండ దీపము, కాళభైరవ దర్శనము, రుద్రాభిషేకము, వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం, దత్తాత్రేయ గురుచరిత్రను పారాయణం చేయడం, వినడం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి.